నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, చెప్పండి. నా పేరు అంజిరెడ్డి, you Anji Reddy.
ఇప్పుడు శ్వేతా కిరాణా మీది?
శ్వేత కిరాణా.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మీరు కిరాణా షాప్ మెయింటైన్ చేయవచ్చు?
కిరాణా షాప్ పెట్టి దాదాపు 20 సంవత్సరాలు అయిపోతుంది.
20 సంవత్సరాలు అయింది. అయితే ఇప్పుడు కోడిగుడ్ల ధరలు ఇప్పుడు రోజు రోజుకు ఆకాశాన్ని అందుతున్నాయని చెప్పని తెలిసింది. మరి
అది నిజమే సార్. ఇప్పుడు మేము 20 సంవత్సరాలు షాప్ పెట్టి ఎప్పుడు 4.5, 3.5, 5.5 వైపు 6.5 పోయి ఇప్పుడు 7.5 అయిపోయింది. ఈ నెల 15 రోజుల నుంచి విపరీతంగా పెరిగిపోయింది రేట్లు. మరి డీలర్ అడిగితే ఇంకా 10 రూపాయల దాకా పోతాయి అంటారు, కానీ ధర తగ్గే అవకాశం లేదని చెప్తున్నారు మా డీలర్లు.
అచ్చా అచ్చా. ఎందుకు అట్లా కారణం?
అదేం చెప్తలేరు. కారణం ఏంటంటే ఎక్స్పోర్ట్ పోతుంది మన తెలంగాణ నుంచి, మనకు షార్టేజ్ ఉన్నది కాబట్టి రేటు పెరుగుతుంది అంటారు అంతే తప్ప కానీ ఏ కారణం చెప్తలేరు.
అచ్చా. ఇన్ని సంవత్సరాల కాలంలో ఇదే ఫస్ట్ టైమా ఈ ఇంత ధర
ఇన్ని సంవత్సరాలు 20 సంవత్సరాల కాలంలో ఇదే ఫస్ట్ టైం 6.5 కోలుగుడ్డ అవుడు. మూడు దాకా అయితే 6.5 ఉండే, ఇప్పుడు 7.5 అయిపోయింది. ఒకసారి మళ్ళీ రూపాయి పెరిగిపోయింది.
అచ్చా.
మాకు 190 రూపాయలు ఒక ట్రే పడుతుంది. 30 కోళ్ళు 190 రూపాయలు మేము హోల్సేల్ కొనుక్కొచ్చుకుంటున్నాం. అందుకొరకు మేము 7.5 అమ్మాల్సి వస్తుంది.
అంతేగా.
మా ప్రాఫిట్ నోట్ అమ్ముకోవాల్సి వస్తుంది. మాకు 70 పైసలు వస్తాయి అంతే.
అచ్చా అచ్చా
ఇప్పుడు 200 రూపాయలు పెట్టుబడి పెట్టుడే కదా.
అంతే.
పెట్టుబడి పెట్టి మేము ఒక 70 పైసలు తీసుకుంటున్నాం కోళ్ళు. కానీ చిన్న కుటుంబాలకు, చిన్న జీతాలు ఉన్న వాళ్ళకు ఇట్లా రేటు పెరిగే సుధా కష్టమే. అన్న తినాలి, కోళ్ళు తినాలి అంటే కష్టమే ఉంది ఇప్పటి వల్ల.
అచ్చా.
మరి గవర్నమెంట్ తగ్గిస్తుందా ధరలు, లేకుంటే మరి ధరలు పెరిగినాయని చెప్పి పెరుగుతుర్రా, అది ఏం తెలుస్తలేదు మాకు. ఇప్పుడు మేము కావాలని నేను కోరుకునేది ఒకటంటే ధర తగ్గియాలి. ఎందుకంటే చిన్న కుటుంబస్తులు సుద్ధా తినే అవకాశం ఉండాలి. ధర తగ్గిస్తేనే చాలా బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీ పేరు సార్?
శ్రీనివాస్.
శ్రీనివాస్. కిరాణం షాపా?
కిరాణా షాపు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు పెట్టి?
17, 18 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఈ కోడిగుడ్ల ధరలు బాగా విపరీతంగా ఈసారి పెరిగినాయి అంటున్నారు, నిజమేనా?
నిజమే, ఈసారి బాగా పెరిగినాయి. వేరే రాష్ట్రంలో పోతున్నాయట. ఇక్కడ విపరీతంగా అయినాయి. సామాన్య మనుషులు తినలేకపోతున్నారు. ఒకటి కేసు 190 రూపాయలు, 95 రూపాయలు అట్లా నడుస్తుంది. అట్లా
రిటైల్?
రిటైల్ ఇక 7 రూపీస్ అమ్ముతున్నాం.
అచ్చా.
ఆ 7 రూపీస్ అమ్మినా కానీ కవర్లకే సరిపోతుంది.
ఆహా.
అట్లా అన్నట్టు మేము సామాన్య మానవుడు తినలేకపోతున్నారు ఎక్కువ.
సామాన్య మానవుడు తినే పరిస్థితి ఇది ఎట్లయితే బాగుంటుంది మీ ఆలోచన?
కొంచెం తగ్గిస్తే బాగుంటుంది అని రేటు మేము అనుకుంటున్నాం. చిల్లర ఇబ్బంది అవుతుంది. బాగా రేట్ అయ్యే వరకు అబ్బా అబ్బా అని అంటుర్రు. అది మెయిన్.
కస్టమర్లు మరి అంటే ఇదివరకు తీసుకుపోయినట్టు ఇప్పుడు తీసుకుపోతురా?
కస్టమర్ తీసుకోపోతుర్రు, తింటుర్రు. కానీ ఇప్పుడు కరోనా కాబట్టి తినాలి తినాలి అని అంటుర్రు కాబట్టి తింటుర్రు. అది మెయిన్.
అచ్చా అచ్చా అచ్చా.
అట్లా అది తప్పుతలేదు ఇక.
ఓకే. మీ పేరు సేటు?
నా పేరు రాజయ్య.
రాజయ్య. ఇప్పుడు మీరు కిరాణం షాపు మెయింటైన్ చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పుడు 10 అవుతుంది, 10 ఏళ్ళు అయింది.
10 సంవత్సరాలు. ఇప్పుడు కోడిగుడ్ల ధరలు ఎప్పుడు లేనిది ఇప్పుడే విపరీతంగా పెరిగేట, నిజమేనా?
ఇప్పుడే బాగా పెరిగినాయి మరి ఎందు గురించో ఏమో. చలికి బాగా తింటుర్రు అని అంటుర్రు అయ్యే చెట్టులు.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు ఎంత ఇదివరకు ఎంత మీరు అందాజా?
అప్పుడు 6 రూపాయలు, 5.5 గింత.
ఇప్పుడు
ఇప్పుడు 7 రూపాయలు, 7.5.
మరి సామాన్యులు తినలేని పరిస్థితి ఉంది కదా, ఎట్లయితే బాగుంటుందని మీ ఆలోచన?
ఇక అదే 5, 6 ఉంటే నడుస్తుంది.
ప్రభుత్వం ధరలు దించాలని ఉన్నదా?
దిగాలి, దిగితేనే నయం అందరికి.
అదే. మీ పేరు సేటు?
గణమని ప్రశాంత్.
మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది షాప్ మెయింటైన్ చేయబట్టి?
3 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు కోడిగుడ్ల ధరలు విపరీతంగా పెరిగినాయి అంటారు, నిజమేనా?
అవును నిజమే. ఇంతకుముందు ఇంత లేకుండే రేట్లు, ఈసారి బాగా ఎక్కువ రేట్లు అయినాయి. ఇప్పుడు 7 రూపీస్ అంటే ఎవరు కొనేటట్లు లేరు పరిస్థితి సామాన్య ప్రజలు. దీనివల్ల బాగా గిరాకీ కూడా మరిపోవడం, గుడ్లు గింత రేటా అని మరిపోవడం కూడా జరుగుతుంది. ఈ ప్రభుత్వం జర దృష్టికి పోయి జర తక్కువ చేస్తే సామాన్య ప్రజలు తినే పొజిషన్కి వస్తారు. ఇప్పుడు
అంతకుముందు ఏం రేట్ అమ్మారు?
అప్పుడు 5.5, 5 అమ్మేది.
ఇప్పుడు
ఎక్కువ అంటే 6 దాకా పోయింది. ఇప్పుడైతే 7, 7 రూపాయలు అంటే మరీ ఎక్కువ ఓవర్ అని ప్రజలు బాగా ఇబ్బంది చేస్తారు.
మీ పేరు సార్?
కళ్యాణ్.
ఊరు?
శాత్రాజ్పల్లి. ఇక వేములవాడ థర్డ్ వార్డు మాది, మున్సిపల్ అయింది.
ఓకే. అయితే రేపు 31 డిసెంబర్ సందర్భంగా సెలబ్రేషన్ మీరు ఏ రకంగా చేసుకోవాలనుకుంటున్నారు వివరించండి.
మేము ఈసారి కూడా ఎవ్రీ ఇయర్ లాగానే హ్యాపీగా చేసుకోవాలనుకుంటున్నాం. మేము ఒక ఐదారు ఫ్రెండ్స్ ఉన్నాము. ఎప్పుడు కానీ చేసుకుంటాము. ఇంటి దగ్గరనే నైట్ 12 o'clock cakes cut చేస్తాము. అందరికీ మంచి సెలబ్రేషన్ అని చెప్తాం. తెలంగాణ సాంప్రదాయంగా ప్లస్ మన హిందూ సాంప్రదాయంగా కూడా హ్యాపీగా ఉంటాం. ఇంకొక విషయం ఏంది అని అంటే 31st అనేది అందరికీ 31స్టే. కాకపోతే యూత్ అనేది నేను చెప్తున్నది ఏంటంటే తాగి త్రిపుల్ రైడింగ్ కానీ బైక్ డ్రైవింగ్ కానీ చేసి మన తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా మనం బాగుండాలి అని నేను కోరుకుంటున్నాను. వాళ్ళందరూ బాగుండాలి, చేసుకోవద్దు, ఇంటి దగ్గరనే చేసుకోవాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు ఈ మధ్య బైక్స్ నడుపుతున్నారు. కొంతమందికి అలవాటు ఉంటుంది, అలవాటు ఉండదు డ్రింక్. ఓవర్గా బైక్ నడిపి ఇబ్బందిగా ఉండొద్దు, మంచిగా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే యూత్ కూడా తాగి బైక్ నడపకుండా సంతోషంగా ఉండాలి. పోలీస్ శాఖ వారికి సహకరించాలి. అక్కడ ఉన్నారు అని చెప్పి హడావిడి పోయి ఇంకొక రకంగా రిస్క్ తెచ్చుకోవద్దు, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.